అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రూన్స్ కోడ్స్ గురించి నిన్న మొన్న నిన్న నిన్న అనుకుంటా యాక్చువల్లీ పోస్ట్ పెట్టాను కదా. అందరూ ఇన్స్టాలో వదిలేసి వాట్సాపే చేస్తున్నారు, కష్టంగా ఉంది. సో నేను దాని గురించి రేపు క్లియర్గా వీడియో చేస్తానండి. Date of birth and rune code ఏది యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి, ఏంటి అనేది రేపు క్లియర్గా మీకు వీడియో చేసి అప్డేట్ చేస్తాను రేపు morning. So relax, okay. So ఇప్పుడైతే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. అండ్ యాన్సెస్టర్ డెక్ నుంచి కూడా చూద్దాము, ఓకేనా? వీడియో ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే I'm sorry అండి, నేను వేరే ప్లేస్లో ఉన్నాను. సో ఈ డిస్టర్బెన్స్ అనేది రిమూవ్ చేయడం అవ్వట్లేదు యాక్చువల్గా. సో ఇప్పుడు మీ పర్సన్ ఎగ్జాక్ట్గా కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ యాన్సెస్టర్స్ మీకు ఏం చెప్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ వచ్చింది థర్డ్ పార్టీ యాన్సెస్టర్స్ చెప్పేది. కొన్ని సైన్స్ కనిపించినాయి, ఇవి లాస్ట్లో డిస్కస్ చేద్దాము. Third party jealous unsatisfied. మనకి ఎప్పుడు వచ్చే కార్డ్సే ర్యాండమ్గా వస్తున్నాయి అంటే మనం చాలా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలండి ఇక్కడ, ఓకేనా? చాలా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ఎందుకంటే ర్యాండమ్గా మనకి యాన్సెస్టర్స్ క్లియర్గా ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇవ్వాలని చూస్తున్నారు, ఓకేనా? సో సో ఇక్కడ ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైనట్టే ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే థర్డ్ పార్టీ, అది కూడా రొమాంటిక్ థర్డ్ పార్టీ క్లియర్ ఉంది, ఓకేనా? సో ఈ థర్డ్ పార్టీ ఎలా ఉంది అంటే మీ పైన కొంచెం జెలస్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా లేరు. ఎందుకంటే ఎంతో హ్యాపీగా వెళ్ళారు, ఒక మంచి ఫ్యామిలీ ఊహించుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారండి. మీ దగ్గర నుంచి వెళ్తే అక్కడ థర్డ్ పార్టీ బిహేవియర్ వల్ల ఈ పర్సన్ సాటిస్ఫాక్షన్గా లేరు. సో ఇప్పుడు ఈ పర్సన్కి ప్రతిసారి ఏంటంటే మీరు గుర్తొస్తున్నారు, ఈ థర్డ్ పార్టీతో కూడా నా పర్సన్ ఇలా లేరు, నా పర్సన్ ఇలా ఉండరు, అలా మాట్లాడతారు అని చెప్పి ప్రతిసారి థర్డ్ పార్టీకి మీ ప మిమ్మల్ని గుర్తు చేస్తున్నారనమాట. సో ఏంటి అంటే ఇప్పుడు ఈ పర్సన్కి సారీ థర్డ్ పార్టీకి మీరంటే చాలా జలస్ ఎక్కువైపోతుంది. సో ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉంది అంటే చాలా ఎమోషనల్గా థింక్ చేస్తున్నారండి. చాలా చాలా ఎమోషనల్గా థింక్ చేస్తున్నారంటూ, ఎందుకంటే నేనెందుకు ఈ పర్సన్ నుంచి బయటకు వచ్చేసాను, అనవసరంగా ఈ థర్డ్ పార్టీని సెట్ చేసుకున్నాను, నా పర్సన్ని వదిలేసి అనవసరంగా ఈ థర్డ్ పార్టీ చేతిలో ఇరుక్కుపోయాను అన్నట్టు ఇప్పుడు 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 ఈ పర్సన్ బాధపడుతున్నారన్నమాట మీ పర్సన్. సో ఇప్పుడు మీకు జాన్ యాన్సిస్టర్స్ చెప్పేది ఏంటి అంటే ఇంత ఎమోషనల్గా ఉన్నారు కదా, మీకోసం ఒక జస్టిస్ ఇవ్వాలని చెప్పి యాన్సిస్టర్స్ అనుకుంటున్నారు. సో డెఫినెట్లీ అండి, మీకంటూ ఒక స్పెసిఫిక్ జస్టిస్ అనేది మీకు ఖచ్చితంగా మీ ఇద్దరి కనెక్షన్లో వస్తుంది. అంటే మీకు మీ మీ పర్సన్కి మధ్య ఉన్న కనెక్షన్లో ఖచ్చితంగా వస్తుంది. సో ఒక డెడ్ లైన్ అనేది కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఆ డెడ్ లైన్ కంప్లీట్ అయ్యేలోపు మీకు ఖచ్చితంగా ఈ పర్సన్ నుండి ఒక కమ్యూనికేషన్ అనేది వస్తుంది. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ ఎంతమంది ఈ రీడింగ్ చూసారో దాంట్లో కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. బట్ దానికి మీరేం చేయాలి? సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. ఎప్పుడు చెప్పేదే ఈ సైన్స్ ఉండాలి మీలో, సెల్ఫ్ లవ్ అండ్ ఇది ఈ సైన్స్ ఉండాలి సెల్ఫ్ లవ్తో పాటు, ఓకేనా? ఏంటి అంటే చాలామంది నా పర్సన్ వల్ల నేను ఇలా బాధపడ్డా, అలా బాధపడ్డా, అది ఇది అని చెప్పి నాకే ఎందుకు జరగాలి, అసలు నాకెందుకు జరగాలి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారండి. అఫ్కోర్స్ కరెక్టే. ఈవెన్ నేను కూడా ఏదైనా పర్టికులర్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అంటే అయ్యో నాకే ఎందుకు జరిగింది అని చెప్పి నేను కూడా బాధపడతా. బట్ ఏంటి అంటే ప్రతి మనిషికి సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేదు అంటే మనం ఆ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్కి రాలేము, తట్టుకోలేము, బయట పడలేము కూడా. మీకు అర్థమవుతుంది కదా. మనకి ఫస్ట్ మనలో ధైర్యం రావాలి అండి. ఏం చేసినా కూడా మనకి ఎవరున్నా లేకపోయినా నాకు నేనున్నాను, నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకోగలను, ఎవ్వరు వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది నేను ఎలాగే ఫీల్ అవుతానండి, ఖచ్చితంగా చెప్తున్నా.
నేను మా ఫాదర్ ఎలా అంటే డాడీ ఇట్లా అయిన తర్వాత నుంచి ఇంత స్ట్రాంగ్గా ఉండగలిగాను అంటే, అంటే గొప్పగా చెప్పడం లేదు, నేను ఇలా ఉన్నాను కాబట్టి నేను ఇంకొకరికి చెప్పుకోగలుగుతున్నా, మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీరు సెల్ఫ్లో చేసుకోండి అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ మనకి మనం చేసుకుంటేనే కదా అండి ఎవరికైనా చెప్పగలము. ఏదో అంటారు కదా సామెత, ఇంట్లో చేసి అప్పుడు బయట చెప్పాలి అంటారు కదా. నాకు సామెత క్లియర్గా గుర్తుకు రావడం లేదు. తనకి తాను చేసుకొని అప్పుడు బయట చేసుకోవాలంటారు కదా, అలాగే నేను అదే చెప్తున్నాను. నేను ఇంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నానంటే నేను సెల్ఫ్లో చేసుకుంటాను, నాకు నేను స్ట్రాంగ్ అనుకుంటాను. ఏదైనా మనసుకి కొంచెం అలజడిగా అనిపించినా, ఆందోళనగా అనిపించినా అయితే మెడిటేషన్ చేయడము, చాలాసార్లు చెప్పాను కదా, పాటలు పాడుకోవడము, లేకపోతే కిచెన్లోకి వెళ్ళిపోయి ఏదేదో చేసేయడము, ఇలాంటి ముగ్గులు పెట్టుకోవడము, లేకపోతే పిల్లలతో ఆడటము, లేకపోతే ఏదైనా కొత్త స్టోరీస్ రాయడము, హర్రర్ స్టోరీస్ రాస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను అన్నమాట. లేదంటే పేపర్తో ఆర్టికల్స్ చేస్తూ ఉంటాను. అంటే ఇట్లా డిఫరెంట్గా మనకి ఏది నచ్చితే అది చేసేయాలి అంతే. ఫస్ట్ ఏంటి అంటే మనము ఆ టెన్షన్ నుంచి రిలీఫ్ అవ్వడానికి ట్రై చేయాలి. టెన్షన్లో ఉన్నప్పుడు అంటే సరైన ఆలోచన రాదు. మనము టెన్షన్ రిలీఫ్ అయ్యి ఓకే ఇప్పుడు ఏం చేద్దాము అని కూల్గా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఒక మంచి థాట్స్ అనేవి వస్తాయి మనకి. టెన్షన్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, ఇలా చేసేద్దామా, అలా చేద్దామా, పోనీ అలా చేస్తే ఒకవేళ ఏదైనా ఆలోచన వచ్చింది దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి అనేది మనం ఆలోచించలేము. ఒకవేళ ఆ ప్రాబ్లం ఏంటి అనేది మనకి తెలిసినా కూడా అయితే అయ్యింది, ఫస్ట్ అయితే చేసేయాలి అనేసుకుంటాము. బట్ ఆ ప్రాబ్లం గురించి ఆలోచించము. బట్ టెన్షన్ రిలీఫ్ అయ్యి రిలాక్స్ అయ్యి సెల్ఫ్లో చేసుకుంటూ స్ట్రాంగ్గా ఉండి ఆలోచించండి, మనం ఎలా చేయాలి, ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా చేయాలి, మన ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, సొల్యూషన్ ఏంటి అనేది ఆలోచించుకోవచ్చు. సో ఇప్పుడు యాన్సిస్టర్స్ కూడా ఇదే చెప్తున్నారన్నమాట, సెల్ఫ్లో చేసుకోండి, సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చెయ్యండి. ఇప్పుడు నాకు ఇది జరిగింది, ఎస్ ఓకే జరిగింది, దాన్ని మార్చలేము కదా, ఎస్ నేను యాక్సెప్ట్ చేస్తున్నా, బట్ దానిని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది కూడా నా చేతిలోనే ఉంది అని మీ మనసుకి మీరు చెప్పుకోండి. మీ మనసు ఎంత తేలికైపోతుందో తెలుసా? ఓకేనా? సెల్ఫ్ ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ, సెల్ఫ్ ట్రీట్మెంట్, సెల్ఫ్ అవేర్నెస్. ఓకేనా? ఇది మనకి అవసరము, మీకు ఒక్కరికే కాదు, మనకి, ఈవెన్ నాకు కూడా. నేను అలా తెలుసుకుంటాను కాబట్టే నేను స్ట్రాంగ్గా ఉంటాను. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు నేను నా ఫ్యామిలీలో ఒక పెద్ద ప్రాబ్లం నేను ఫేస్ చేస్తాను, అయినా సరే నేను విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ బయటపడి నేను ఈరోజు ఇలా ఛానల్లో వీడియోస్ చేయగలుగుతున్నానంటే నేను సెల్ఫ్లో చేసుకుంటాను. నన్ను నేను ఆ సెల్ఫ్ ట్రీట్మెంట్ నాకు నేను ఇచ్చుకుంటాను. నేను సిచ్యువేషన్స్ యాక్సెప్ట్ చేశాను, నాలో నేను సెల్ఫ్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకుంటాను, ఇంకొకరికి చెప్తాను కూడా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సైన్స్ తీసుకొని ఇక్కడ చూడండి, స్పిరిచువల్ కాంట్రాక్ట్. మనం దేవుడికి దగ్గరగా వెళ్ళాలి. మీరు ఏ దేవుడిని నమ్ముతారు? చాలామంది రిచువల్స్ తీసుకోవడానికి అడుగుతున్నారు. వాళ్ళు అంటారు నేను అంటే హిందువులు అది సపరేట్ ఉంటుంది కదా, లేదు మ్యామ్ నేను చేస్తా అంటే వేరే రిలీజన్ వాళ్ళు కూడా చెప్తున్నారు, లేదు మ్యామ్ నేను టెంపుల్కి వెళ్తాను, నేను శివాలయం కూడా వెళ్తాను, నేను తిరుపతి వెళ్తాను. ఫైన్, చాలా వెరీ గుడ్ అండి, అసలు చాలా గ్రేట్ అసలు అలా చెప్పడం కూడా. ఓకే మీరు ఇలా చేస్తున్నారు కదా, సో ఇలాంటి రిచువల్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పి పంపిస్తున్నాను అన్నమాట. అంటే మీరు అందరూ టెంపుల్కి వెళ్ళండి అని చెప్పడం కాదు నా ఉద్దేశం. మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారో ఆ దేవుణ్ణి ఇంకా ప్రేయర్ చేసి ఆ దేవుడికి దగ్గర అవ్వడానికి ట్రై చేయండి. మీ మనసులో మీరేంటి హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, ఇంకేదైనానా, మీ ఇష్టం, అది మన ఇష్టం అండి. మనం నమ్మే దేవుడు మన ఇష్టము, మన మనసుకి నచ్చాలి. బట్ ఏంటి అంటే ఆ దేవుణ్ణి ఇంకొంచెం దగ్గరగా మనకి మనసుకు తీసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది ఏంటంటే ప్రే చేస్తారు, వదిలేస్తారు. కాదు, ఇప్పుడు మన మనసు బాగాలేనప్పుడు స్పిరిచువల్గా కొంచెం దగ్గర అవ్వాలి అన్నమాట. దేవుణ్ణి ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి, దేవుడికి ఎప్పుడూ ప్రే చేసుకుంటూ ఉండాలి, ఏ దేవుడైనా సరే. నేను చిన్నప్పుడు చర్చికి వెళ్ళి పాటలు పాడిన అమ్మాయినేనండి. ప్రే చెయ్యలేదు, చర్చిలో ఎప్పుడు ప్రే చేయలేదు, పాటలు పాడాను. దగ్గరుండి తీసుకెళ్ళే వాళ్ళన్నమాట. తప్పేమీ లేదండి, మనము పెట్టుకున్నదే ఇదంతా. దేవుళ్ళు, క్యాస్ట్, రిలీజన్ అంతా మనం పెట్టుకున్నదే, ఎవరు తీసుకొచ్చింది ఏం కాదు. దేవుడు అంతా ఒకటే, మనం పూజించే రూపం ఒక్కటే, దే డిఫరెంట్ అంతే. మనం పూజించే రూపము దేవుడిది డిఫరెంట్గా ఉంటుంది తప్ప దేవుడు ఒకటే. నేనైతే అదే నమ్ముతాను. సో స్పిరిచువల్గా దగ్గర దగ్గర అవ్వడానికి ట్రై చేయండి. అండ్ సైన్స్ ఇక్కడ క్లియర్లీ ఏం కనిపిస్తున్నాయంటే సింహరాశి, ధనుస్సు, మేషం. ఓకే, అంటే వేరే వాళ్ళకి ఉండదా అని కాదు, ఇక్కడ వరకు ఈ రాసులకి ఉన్నాయి. సో వేరే డెక్లో మనం మిగతా ఇంకా ఏమి రాసులు కనిపిస్తున్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, అవన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఓకే, వీడియో ఏమైనా నాయిస్ వస్తుందా అండి? కొంచెం వస్తుంది కదా. యాక్చువల్లీ చూసాను మార్నింగ్, బట్ ఎవరు చెప్పలేదండి పాపం, ఎవరు కంప్లైంట్ చేయలేదు వీడియో డిస్టర్బెన్స్ ఉంది, నాయిస్ ఉంది అని చెప్పి. ఎంత బంగారం అసలు మీరంతా, నిజంగా బంగారాలే మీరు, గ్రేట్ అసలు. Thank you అండి. నేను అదే ఎవరైనా కామెంట్స్ చేస్తారా, వాయిస్ ఏమైనా బాగలేదు అది అని చెప్పి అని చూస్తూ ఉన్నాను. అంటే డిస్టర్బెన్స్ ఉంటే చెప్తారు కదా ఎవరో ఒకరు, బట్ చెప్పలేదు అసలు ఎవ్వరు కూడా. గ్రేట్ అసలు మీరు ఇంత అడ్జస్ట్ అయిపోతున్నారు.
గ్రేట్ అసలు. Thank you అండి, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, అదే నా అదృష్టం అంతే. ఓకే, యా. ఇప్పుడు మనకి యాన్సిస్టర్ డెక్లో ఒకటి వచ్చింది గుర్తుందా? నా పర్సన్ నుంచి దూరం చేసుకొని థర్డ్ పార్టీ దగ్గరకు అనవసరంగా వచ్చానే అని ఫీల్ అయ్యారు కదా యాన్సిస్టర్ డెక్లో. ఇప్పుడు అదే చెప్తున్నారు, I regret lying to you, నేను అబద్ధం చెప్పాను నీతో అని మీ పర్సన్ అంట మీతో చాలా అబద్ధం చెప్పారు, ఇప్పుడు బాధపడుతున్నారన్నమాట. I wish I could take back my words. మిమ్మల్ని చాలా మాటలు అనున్నారా, తిట్టారా చాలా? ఇప్పుడు అదే అంటున్నారు, నేను నేను చాలా తిట్టాను, చాలా కోపడ్డాను, కోపంలో చాలా చాలా మాటలనేసాను, నేను ఆ మాటలన్నీ వెనక్కి తీసుకుంటాను అని చెప్తున్నారు. ఆహా, రియలైజేషన్ వచ్చేసింది. నేను ఇలా చిన్నపిల్ల అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. <laughs> ఓకే, యా. ఎట్లా అంటే నన్ను నేను డైవర్ట్ చేసుకోవడానికి ఇదొక యాక్ట్ అన్నమాట, అంతే. Yeah, I want to be more than friends. అంటే ప్రజెంట్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కదా, సో ప్రజెంట్ నీతో ఈ థర్డ్ పార్టీతో ఉండగా నీతో ఒక రిలేషన్ని నేను కంటిన్యూ చేయలేను. సో ఫస్ట్ ఏంటంటే నీతో ప్రజెంట్ ఒక ఫ్రెండ్లీ ఫ్రెండ్గా నేను మాత్రమే ఉండాలనుకుంటున్నాను. అంటే అంతకంటే ఎక్కువ చేయడం సిచ్యువేషన్లో లేరండి, చేసే సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. సో తనతో ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తూ మళ్ళీ వేరే వాళ్ళతో, అంటే మీరు ఆల్రెడీ మీరు సొంతమే ఈ పర్సన్కి, బట్ మీతో ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తాను అంటే థర్డ్ పార్టీ చాలా వరస్ట్గా అయిపోతారన్నమాట. సో అందుకే ప్రజెంట్ అయితే నీతో ఫ్రెండ్గా ఉంటాను, బట్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టము, I love you unconditionally అని చెప్తున్నారు. I love you అని చెప్తున్నారు మీకు మీ person. I love you. Oh my god, చూసారా? I love you unconditionally, I love you again, I love you అంటున్నారు. వావ్, గ్రేట్ అండి. I could not let you get close to me. ఏమంటున్నారు వింటున్నారు కదా? I could not let you get close to me, నేను నిన్ను దగ్గరగా రాలే రానివ్వలేకపోయాను, రానివ్వలేదు అని బాధపడుతున్నారు. You don't know how hard it was to let you go. ఒకవేళ మీరు కూడా తనని వదిలేసి వెళ్ళిపోతే తనకి చాలా కష్టం అంట. ఎందుకంటే ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మీరు చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు కదా. ఇప్పుడు ఈ పర్సన్కి ఆ పెయిన్ అనేది అర్థమైందండి క్లియర్గా. మిమ్మల్ని ఎలా అయితే వదిలేసి వెళ్ళిపోయారో థర్డ్ పార్టీ దగ్గర అంతకంటే బాధపడుతున్నారు, బాధలు పడుతున్నారు యాక్చువల్లీ థర్డ్ పార్టీతో. సో మీరు మీరు ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు అనేది క్లియర్ ఈ పర్సన్కి అర్థమైంది. సో నేను వదిలేసినట్టు నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నాకు ఇది చాలా కష్టం అంటున్నారు. సో అందుకే I want you, నువ్వు నాకు కావాలి అని చెప్తున్నారు.
I hide behind material things. చా I regret lying to you అన్నారు కదా ఇక్కడ. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? I hide behind material things. చాలా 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 ఒక ఇంపార్టెంట్ విషయాలు మీ దగ్గర దాచిపెట్టారంట. I want to feel that way again. మీతో ఇంతకు ముందులాగా మళ్ళీ ఉండాలని, మీతో మళ్ళీ ఇంతకు ముందులాగా టైం స్పెండ్ చేయాలని, మాట్లాడాలని ఇంతలా వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. I am so attracted to you. మీకు మళ్ళా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారంట. అంటే ఇంతకుముందు చాలా అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చారు కదా, సో ఇప్పుడు మళ్ళా అలానే మీకు ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. So I don't react when people mention you. Third party కానీ ఎవరైనా కానీ మీ గురించి తప్పుగా ఏదైనా మాట్లాడినా ఈ పర్సన్ ప్రజెంట్ రియాక్ట్ అవ్వట్లా. అలా అంటే కోపంగానూ రియాక్ట్ అవ్వట్లేదు, లేకపోతే ఎస్ నిజమే అని కూడా చెప్పట్లేదు. ప్రజెంట్ సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా మీ గురించి మాట్లాడుతుంటే రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్లో ఈ పర్సన్ లేరన్నమాట. I wish things could be different. మళ్ళీ ఈ సిచ్యువేషన్స్ అన్నీ డిఫరెంట్గా జరిగితే బాగుండు, మళ్ళీ మన ఇద్దరం కలిస్తే బాగుండు, ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దానికి డిఫరెంట్గా మనం కలిసి మళ్ళీ మనం ఒక హ్యాపీ ఫ్యామిలీ పెట్టుకుంటే బాగుండు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. I wonder if you are happy without me. మీరు హ్యాపీగా ఉన్నారా ఈ పర్సన్ లేకుండా? అసలు ఆ మాట అయినా చెప్పగలరా మీరు? ఒప్పుకోగలరా మీరు ఈ పర్సన్ లేకుండా నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పగలరా? బట్ పైకి చెప్పుకోలేరు కదా. బట్ మీరు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసు, నాకు కూడా తెలుసు, నేను రీడింగ్ చూస్తున్నాను కాబట్టి. ఈ పర్సన్కి ఏం తెలుసు? అందుకే ఈ పర్సన్ ఆశ్చర్యపోతున్నాను, నేను లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు అసలు అనుకుంటున్నారన్నమాట. We both know I'm not the one for you. ఒకప్పుడు అనుకున్నారంట, నేను నీకు తగిన మనిషిని కాదు అని చెప్పి పర్సన్ అనుకున్నారు. సో ఇప్పుడు ఎలా అంటే నేను నీకు తగిన మనిషిని కాదు అన్నట్టుగా ఈ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ రిలేటెడ్గా ఎంత క్లియర్గా వచ్చిందో చూడండి. I bury myself in work to forget you. I bury myself in work to forget you. So వర్క్లో పడి మర్చిపోవడానికి మిమ్మల్ని ట్రై చేస్తున్నారు. చెప్పాను కదా, ఎందుకంటే ప్రజెంట్ ఈ పర్సన్ వచ్చే సిచ్యువేషన్లో లేరండి. So I bury myself in work to forget you అని చెప్తున్నారు. సో ఎలా అంటే నేను వర్క్లో పడి నిన్ను మర్చిపోవడానికి ప్రజెంట్ సిచ్యువేషన్లో అన్నమాట, పూర్తిగా కాదు, మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను. So I am become a better person.
సో త్వరలో నేను ఒక మంచి పర్సన్ లాగా తయారయ్యి నీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నాను. అందుకే నేను ఒకప్పుడు నేను నీకు తగిన మనిషిని కాదు అని ఫీల్ అయ్యారు కదా, అందుకే ఏంటంటే వర్క్లో బిజీ అయ్యి మిమ్మల్ని మర్చిపోవడానికి ట్రై చేశారు కానీ అవ్వట్లేదు. అందుకే మీకు ఎలా అయితే ఈ పర్సన్ ఇష్టమో అలా చేంజ్ అయ్యి రావడానికి ట్రై చేస్తున్నారు అన్నమాట. The timing just was not right for us. Present time అనేది కరెక్ట్గా లేదు, అందుకే ప్రజెంట్ నేను రాలేను, నా కోసం కొన్నాళ్ళు వెయిట్ చెయ్యి, నేను వచ్చేస్తా అని చెప్తున్నారు. I feel you leaving me behind. I I feel you leaving me behind. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే ఇక్కడ అన్నారు చూడండి, ఎక్కడ చెప్పారు, ఇక్కడ మెసేజ్ చూడండి. You don't know how hard it was to let you go. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నాకు ఎంత కష్టమో నీకు తెలీదు అంటున్నారు. అలాగే ఇక్కడ I feel you leaving me behind, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగా నా మనసు కనిపిస్తుంది అని అంటున్నారు. లాస్ట్గా చెప్పేది స్పెషల్ మెసేజ్ చూడండి అసలు. We need to let each other go. Present ఏంటంటే కొంచెం మన ఇద్దరం ఇలానే దూరంగా ఉండడానికి ట్రై చేద్దామని చెప్తున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీలో ఈ పర్సన్ సిచ్యువేషన్ అంత కష్టంగా ఉంది. సో అందుకే ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారండి. సో యాన్సెస్టర్ డెక్లో అయితే చెప్పారు కదా, ఈ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రావాలి అంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఓకే, ప్రజెంట్ ఏంటి అంటే కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేస్తారు. దానికి మీరు బాధపడద్దు. మార్నింగ్ ఈరోజు మార్నింగ్ రీడింగ్లో కూడా అదే చెప్పాను, పర్సన్తో రీయూనియన్ ఉంది, టైం పడుతుంది, ఓకేనా, అదే కదా చెప్పాను. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నారు, కొంచెం టైం పడుతుంది నేను రావడానికి, ప్రజెంట్ అయితే నేను రాలేనని చెప్తున్నారు. సో కొంచెం సహనంతో ఉండండి, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. సో ఇంకా ఒకసారి డెక్లో చూద్దాము అసలు ఎంత టైం పడుతుంది ఏంటి చూద్దాము. ఒక జస్ట్ ఒక సింగిల్ కార్డ్తో చెప్పేస్తానండి. నైన్ ఆఫ్ కప్స్ అండి. యాక్చువల్లీ ఈ పర్సన్కి రావాలని ఉంది, రాలేని సిచ్యువేషన్ అన్నమాట, ఓకేనా. సో థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ కొంచెం అలా ఉండిపోయారే కానీ మీరంటే ఈ పర్సన్కి చాలా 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 ఇష్టం ఉంది. నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇదొక న్యూ బిగినింగ్స్ అనుకోవచ్చు, ఎంగేజ్మెంట్ అనుకోవచ్చు, మ్యారేజ్ అనుకోవచ్చు, ఏదైనా ఒక సెలబ్రేషన్ కార్డ్ అనుకోవచ్చు అన్నమాట.
రిలేషన్షిప్ పరంగా మాత్రమే నేను చెప్తున్నాను. అంటే ఇది వేరే కూడా యూజ్ చేయొచ్చు, బట్ రిలేషన్షిప్లో గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇదేంటంటే ఒక స్పెసిఫిక్ ఒక సెలబ్రేషన్కి మనం ఇంటిమేట్ చేసుకోవచ్చు. సో మీకు పర్సన్ ఖచ్చితంగా వస్తారు అండి. చాలామందికి నైన్ డేస్లో రావచ్చు, కొంతమందికి నైన్ వీక్స్లో రావచ్చు, ఇంకొంతమందికి లాంగ్ పడుతుంది, నైన్ మంత్స్ వరకు టైం పట్టచ్చు. చాలామంది చూసారా నిన్న జనవరిలో రియూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పి టైమర్ టెక్లో వచ్చింది మనకి. సో మేబీ ఇదే అయ్యి ఉండొచ్చు. సో చాలామందికి నైన్ డేస్లో రావచ్చండి. ఇంకా అదృష్టం బాగుంది అంటే నైన్ అవర్స్లోనే ఏదైనా ఒక పాజిటివ్గా కమ్యూనికేషన్ అనేది రావచ్చు. మెసేజ్ రావచ్చు, కాల్ రావచ్చు, మిస్డ్ కాల్ రావచ్చు, లేదా ఆ పర్సన్కి సంబంధించిన ఏదైనా ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియచ్చు విత్ ఇన్ నైన్ అవర్స్లో కూడా, నైన్ డేస్లో. ఓకేనా? సో don't worry, tension ఏం పడొద్దు, అంత పాజిటివ్గానే జరుగుతుంది. భగవంతుని ప్రే చేసుకోండి, ఆ భగవంతుడే చేస్తాడు అంతా మనకి. ఓకేనా? తప్పు తెలుసుకునేలా చేస్తారు ఈ పర్సన్, రియలైజ్ అయ్యేలా చేస్తారు, వచ్చేలా చేస్తారు. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.